కనిపెట్టి ప్రార్థన చేయమని చెబితే వాళ్ళు ఏం చేశారు ఎక్కువగా స్తోత్రాలు చెప్పారు స్తోత్రాలు చెప్పారు ఓకేనా ఎడతెగ ప్రార్థన ఆ పుస్తక ఒకటి పద్నాలుగులో ఏక మనసు ఎడతెక్కవారు ప్రార్థన ఆ ప్రార్థనలో ప్రధాన భాగం స్తోత్రాలి ఉర్తలు రాసేయండి నా మాట మీకు అర్థమైందిగా సరే ఇంకొక మాట చెప్పేసి నేను సరిపెడతాను ఎక్కడ ఆది కాన్నం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరవచ్చినం ఎవరు ఉంటారు చెప్పండి అక్కడ మీరు రెఫరెన్స్ చెప్పేప్పటికీ పేరు గుర్తు రాకపోతే ఎలాగండి బాబు మీకు మొన్న మా ఇళ్ళ చిన్న వ్యాపారం పెట్టుకుంటే వాళ్ళు పేరు పెట్టాను పేరు పెట్టిన తర్వాత కాశీపడికి అర్థం అవి బాబోయ్ నా పేరు వచ్చేసి ఇందులో అన్నారు మరి అలా ఉంటుంది సెట్టింగ్ దేవునిస్తూ అతను వివరాలు అనవసరం అంతవరకే ఆయన ఆది కాన్న ముప్పై రెండు ఇరవై ఆరు ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనయ్యన నేను ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పాను అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇష్రాయేలే గాని యాకోబు అనబడిదని చెప్పడు హోషాగంధం పన్నెండు మూడు నాలుగు వచ్చినాలు హోష్యాగంధం పన్నెండు మూడు నాలుగు వచ్చినాలు తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమని పట్టుకునేను మగ సిరి కలవాడాయి అతడు దేవునితో పోరాడెను అతడు దూతతో పోరాడి జయముందెను అతడు కన్నీరు విడిచి అతన్ని బతిమాలెను ఇప్పుడు ఎబ్బోక్రేవులో యాకోబు చేసిన ప్రార్థన గురించే హోషియా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు ఇప్పుడు తలలు పైకి నా వైపు చూస్తే ఒక మొక్క చెప్పేసి టైం అయిపోయింది నిలిపోదాం ఇలా చూడండి ఎబ్బోకు రేవులో యాకోబు చేసిన తెల్లవారులు చేసిన ప్రార్థన గురించే ఆ హోషియా ప్రవక్త ద్వారా దేవుడు వివరంగా మాట్లాడుతున్నాడు ఏమని ప్రార్థన చేశాడు నీవు నన్ను ఆశీర్వదించితేనే కాని నేను నిన్ను విడిచిపెట్టను అని ఇక పంతం పట్టేసి ప్రార్థన చేశాడంటే ఎప్పుడో పొద్దుగురం పోకపోతే తెల్లారిపోతున్నారా బాబు వదలరా బాబు అన్న వదులుతలేదంట నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేశాడు అందులో దేవుడు ఏమన్నా మరి నీ ఏంట్రా అన్నాడు నా పేరు యాకోబు అన్నాడు అంటే అర్థం ఏంటి పేరు స్వభావానికి సూచన ప్రార్థన చేస్తే నాకు ఏం కావాలో చెప్తున్నాడు ఆశీర్వదు ఆశీర్ బాబు అన్నాడు అసలు నీ నీవేమై ఉన్నావు అది చెప్పి యాకోబు యాకోబుని అయ్యా మోసగాన్ని బాబు తప్పు చేశాను నేను మోసం చేశాను నాన్నగారిని మోసం చేశాను తప్పే అని ఒప్పుకున్నాక దేవుడు ఆశ్రయించాడు ఇప్పుడు యాకోబు రాత్రంతా చేసిన ప్రార్థనలో తనకేం కావాలో చెప్పాడు తన లోపేంటో చెప్పాడు పట్టుకోండి మీరు తనకి ఏం కావాలో చెప్పాడు తన లోపం ఏంటో పొరపాటు ఏంటో ఇందులో ఏ సగము చేసినా వ్యర్థమే కొంతమంది ఎప్పుడు పాపిని ప్రభా పురుగుని ప్రభా పెండలో దొరుకుతురుపట్టు ఇలాగే తెల్లారిపోతుంది నేను చీడ పురుగుని ప్రభా నేను పురుగు వంటి వాడిని ప్రభా నేను పెండ పురుగుని ప్రభావ ఇకి ఇదే సరిపోతుంది సరే కరెక్ట్ నీకేం కావాలి ఏమడుగుతున్నావు నువ్వు ఒకడేం ఒప్పుకోకుండా నాకు ఇది కావాలంటే అంతడు కూర్చుని అంటే నీకేం కావాలో చెప్పాలి ఉన్నావు కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి ఇదంతా ఎట నడిచింది అతడు కన్నీరు విడిచి ఆయన నింబతి వాళ్ళు కొన్నాడు అంటే రాత్రంతా ప్రార్థన చేశాడు అనుకున్నాం కదా ఈ సుదీర్ఘమైన ప్రార్థనలో యాకోబు ఎలా చేశాడు అంటే పాపాలు ఒప్పుకుంటూ కన్నీరు కారుస్తా చేశాడు అనండి ఇప్పుడు సుదీర్ఘ ప్రార్థనలో ఎలా ఉండాలి ఎక్కువ స్తోత్రాలు ఉండాలి నెక్స్ట్ పాపాలు ఒప్పుకుంటూ కన్నీళ్ళతో ప్రార్థన చేయాలి మీకు అర్థమవుతుందండి స్తోత్ర ప్రార్థన అయిందా నెక్స్ట్ దాన్ని ఏమంటాం శుద్ధీకరణ ప్రార్థన మీకు అర్థమవుతుందంటారా అయ్యో ఇంత ఫస్ట్ చెప్పుకుంది ఏంటి మనం స్తోత్ర ప్రార్థన ప్రార్థనలో మ్యాక్సిమం స్తోత్రాలే ఉంటాయి ఇదేంటి మ్యాక్సిమం ఒప్పుకోవటమే తప్పై ప్రభావ తప్పు అయిపోయింది కన్నీరు మున్నీరుగా పొడి పొడి మాటలు పై పై మాటలు కాదు బాగా కన్నీరు అరుస్తూ దాన్ని శుద్ధీకరణ ప్రార్థన అంటే సుదీర్ఘంగా ప్రార్థన చేసే ఒక ఆశ నీకుంటే నీకు స్తోత్ర ప్రార్థన రావాలి నీకు శుద్ధీకరణ ప్రార్థన రావాలి ఆమె టైం అయిపోయింది కానీ మరొక్క వాక్యం చెప్పేసి నేను ముగిస్తాను పిల్లరా చూడండి కొరిందులో మొదటి పత్రిక పద్నాలుగు పద్నాలుగు నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయను కానీ నా మనస్సు ఫలవంతముగా ఉండదు కాబట్టి ఆత్మతో ప్రార్థన చేయడం నేను ఆత్మతో ప్రార్థన చేస్తాను మన మనస్సుతో కూడా ప్రార్థన చేస్తాను మనసుతో ఇలా చూడండి మనసుతో ప్రార్థన చేయటం అంటే మానవ భాషలో మనకి వినేవారికి అర్థమయ్యే పద్ధతిలో ఆత్మతో ప్రార్థన చేస్తే మనుష్యుడు కాదు మనకు కూడా అర్థం అవ్వదు అందుకే నేను ఆత్మతో ప్రార్థన చేసుకుంటున్నా మనస్సు ఫలబాద్గా ఉండదు నాకేం అర్థం అవదు ఆయన ఇదే మొదటి కొరింతి పత్రిక పద్నాలుగోజే రెండవ వచనంలో మనుషుడెవడు నువ్వు గ్రహింపడు కానీ వాడు ఆత్మ వలన మర్మములు పలుకుచున్నాడు అన్నాడు ఇప్పుడు బాగా వినండి ఆత్మతో ప్రార్థన చేసినప్పుడు మనుషుడు అర్థం కాదు నాకు కూడా అర్థం కాదు కానీ నా ఆత్మలో మర్మములు పలుకుతుంటాను మరి ఎవరికి ఉపయోగం ఏముంది భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటున్నాడు అంటే ప్రవచనంలో మాట్లాడితే సంఘానికి క్షేమం భాషలో మాట్లాడితే ఆ వ్యక్తికే వ్యక్తిగత క్షేమాభివృద్ధి అంటే ఇప్పుడు ఇతడు ప్రార్థనలో సుదీర్ఘకాలం తనకు అర్థం అవ్వకపోయినా ఎదుటివాడికి అర్థం అవ్వకపోయినా తన వ్యక్తిగత ప్రార్థనలో అయితే అందరికంటే ఎక్కువగా నేను భాషలలో మాట్లాడుతున్నాను అని పౌలు గారు చెప్పిన క్రమంలో ఎక్కువసేపు అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి అప్పుడు మనకు తెలిసిన అంశాలన్నీ కవర్ అయిపోతాయి మనకు తెలియని అంశాల కొరకు పరిశుద్ధాత్మదేవుడు మనలోంచి ప్రార్థన చేస్తాడు కాబట్టి అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి నా మాట మీకు అర్థమైందా కేవలం మూడు పద్ధతులు ఎడతెగక ప్రార్థన చేయటం కనిపెట్టే ప్రార్థన చేయటం ఎలా అనే ఒక చిన్న ధ్యాన అంశంలో ఒకటో మాట ఎక్కువగా స్తోత్ర ప్రార్థన చేయాలి రెండవది శుద్ధీకరణ ప్రార్థన చేయాలి మూడవది ఆత్మలో ప్రార్థన చేయాలి ఆత్మలో ప్రార్థన చేయాలి మరి శుద్ధాత్మతో ప్రార్థన చేయాలి అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి ఈ మూడు పద్ధతులు మనకు అలవాటైతే ఆ చెప్పండి ఎడతక్కని ప్రార్థన సుదీర్ఘ ప్రార్థన మనకు అభ్యాసం అవుతాయి నువ్వు ప్రారంభంలో ఈ మూడు కలిపి ఒక గంట చేస్తావు నో ప్రాబ్లం ఇట్స్ ఓకే కానీ కొంతకాలానికి మూడు మూడు అరగంటలు చేయగలుగుతావు కొంతకాలానికి మూడు మూడు గంటలు చేయగలుగుతావు ఇబ్బంది ఏముంది ఇప్పుడేం మునిగిపోయింది ట్రై చేయి వెయ్యి కిలోమీటర్ల ప్రయాణమైన ఒక అడుగుతో స్టార్ట్ అవుద్దని పెద్దలు అంటారు కదా ఇన్ని సంవత్సరాలు కైస్త చేతులు గంట నన్ను ప్రార్థన చేయగలుగుతున్నావా లేదంటే లోట్లో ఉన్నట్టేగా చెయ్యి గంటలు కొద్ది చేయి విస్తారంగా చేయి అందుచేత దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మంచిగా అర్థం చేసుకుని బిడ్డలందరూ కూడా ఈ ఉపదేశాన్ని మంచిగా తీసుకోండి ఆమె శ్రద్ధగా ఆలోచించండి అర్థం చేసుకోండి ఆమె దేవుని వాక్యం ఏం తెలియచేస్తుంది మనకి తాటక ప్రభు మాట ఏం బోధిస్తుంది మనకి సుదీర్ఘకాలం ప్రార్థన చేయటట్లాగా ఎక్కువగా స్తోత్రాలు చెల్లించాలి ఎక్కువగా కన్నీరు కాచి శుద్ధీకరణ చేసుకోవాలి ఎక్కువగా అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి ఈ మూడు పద్ధతుల్లో ప్రార్థన చేస్తే మనము కనిపెట్టే ప్రార్థనలో అభివృద్ధి పొందగలం తప్పకుండా సాధన చేద్దాం వారు దేవుడు మనకు ఆ ప్రార్థన కృప అనుగ్రహించునుగాక